జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో ఏ పర్యటనకు వెళ్ళినా ఆ పర్యటన ముందు, పర్యటన జరిగేటప్పుడు, పర్యటన ముగిసిన తర్వాత తన ద్వేషిష్టులు వ్యతిరేకుల క్యాంపు నుండి, ఆ గ్రూపు నుండి కొన్ని తమాషాలు భలే జరుగుతూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు పోతే జనం ఆయన మొహం కూడా చూడడం లేదు అని చెప్పి Telugu Desam party official social media handles నుంచి కొన్ని ఫోటోలు, వీడియోలు పెడతారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మిగిలిన మంత్రులందరూ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు జగన్ ఏదో బల ప్రదర్శనకు పోయినట్లు పోతున్నారు, యుద్ధానికి పోయినట్లు పోతున్నారు, అంతమందిని జనాన్ని తీసుకుని పోతున్నారు అంటారు. మళ్ళీ జనానికి జగన్కి జనమే రాలేదంటారు. రోడ్ల మీద బ్యారికేడ్లు పెడతారు, రోడ్ల మీద ముళ్ళ కంచెలు పెడతారు. జనానికి జగన్కి జనమే రాలేదంటారు, నడక రోడ్లు కూడా జేసీబీలతో తవ్వుతారు. జగన్కు జనమే రాలేదంటారు, వేల మంది పోలీసులు పెట్టి జనాన్ని రానియకుండా ఆపుతారు. జగన్కి జనమే రాలేదంటారు, హెలీప్యాడ్ దగ్గరికి పది మంది రావాలి, ఆయన పర్యటనలో మూడు వెహికల్లే ఉండాలి, ఆయన అక్కడికి పోతే అక్కడ ముగ్గురే ఉండాలి, ఇక్కడ వంద మందే ఉండాలని చెప్పి రెస్ట్రిక్షన్స్ పెడతారు. తాజాగా నెల్లూరు పర్యటన చుట్టూ కూడా చూడండి, సాక్షాత్తు హోంమంత్రి గారు ఏదో వీడియో చూపెడతారు, ఎప్పటిదో ఏం ఎడిటింగో తెలియదు. జగన్కి జనమే రాలే, బంగారుపాలెం వచ్చిన జనం ఇక్కడ చూపించుకుంటున్నారు అంటారు. ముఖ్యమంత్రి గారు కూడా చిత్తూరు జిల్లాలో ఉన్న బంగారుపాలెం నెల్లూరుకి వచ్చేసింది, జగన్కి జనమే రాలేదు అంటారు. వాళ్ళ పత్రికలు అదే అంటారు. కానీ క్షేత్రస్థాయికి వస్తే జనం విపరీతంగా వచ్చారు, పరిమితికి మించి వచ్చారు, నిబంధనలు ఉల్లంఘించారని చెప్పి కేసులు పెడుతూ ఉన్నారు. ఇప్పటికే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద అనుమతి లేకుండా బైక్ ర్యాలీ అని ఒక కేసు, అనుమతి లేకుండా ఇంకేదో ఆందోళన అని చెప్పి ఇంకో కేసు, తాజాగా దర్గామిట్ట పోలీసులు ఇంకో కేసు పెట్టారట. జగన్ను చూసే వైసీపీ కార్యకర్తలు ఒక గుడి యొక్క గోడ పగలగొట్టేశారట, దాని మీద కూడా కేసు పెట్టారట. ఎట్లా పగలగొట్టారో ఏం పగలగొట్టారో ఏమో మనకు తెలియదు. జనమే రాలేదంటారు, ఎక్కువ జనం వచ్చి చూడాలని చెప్పి గోడలు పగలగొట్టుకుని పోయినారని చెప్పి కేసులు పెడతారు. జనమే రాలేదంటారు, బైక్ ర్యాలీ తీశారని చెప్పి కేసు అంటారు. జనమే రాలేదంటారు, జన సమీకరణ చేశారని చెప్పి కింద కేసులు పెడతారు. జనమే రాలేదన్న దగ్గర ఈ కేసులేంది, జనమే రాలేదన్న దగ్గర జగన్ బల ప్రదర్శన ఏంది, జనమే రాని దగ్గర పోలీసులు ఎవరి మీద లాఠీ చార్జ్ చేశారు, జనమే రాలేదన్న దగ్గర ఎందుకోసం జేసీబీలతో తవ్వారు, జనమే రాలేదన్న దగ్గర ఆ పోలీసులు ఆ జనాలందరినీ ఎందుకు దుబ్బుతున్నారు జగన్ ర్యాలీలో ఆ పర్యటనలో అభివాదం చేసేటప్పుడు, జనమే రాలేదన్నప్పుడు హెడ్ కానిస్టేబుల్ మాలకోట ఏది చెయ్యట్లా ఇరిగిపోయిందని చెప్పి ఆసుపత్రిలో చేర్పించారు, జనమే రాకుంటే ఆయన ఏడ తోపులాటలో కింద పడ్డారు. ఏందయ్యా ఈ కామెడీలు? కనీసం కామెడీ చేస్తే చేశారు, కాసింత డార్క్ కామెడీ అన్నా చేయండి, ఏమంటారు, కాసింత నమ్మదగ్గ విధంగా అన్న కామెడీ చేయండి. వీళ్ళు చేసేంత డార్క్ కామెడీ, సీరియస్గా ఉండి మాట్లాడుతూ ఉంటారు, అంత డార్క్ కామెడీ నవ్వొస్తుంటుంది. ఇవన్నీ అవే ఏందో గమ్మత్తైన మనుషులయ్యా, ఏమాట మాట కానీ.